జరంత గుండె నిబ్బరం చేసుకొని వీడియో మొత్తం చూడండి. ఆన్ the రోడ్లో నడిచే ఒక మ్యాన్షన్ గురించి, రోడ్ల మీద తిరిగే ఒక యాచ్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. సో ఇక దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి వెరీ చీపెస్ట్ కారు కియాలా. సో ఇలా పది మంది దోస్తులతో దావత్ కూడా చేసుకోవచ్చు. నమస్తే ఎవ్రీవన్, welcome back. So ఇవాళ మనం ఒక car review అయితే చేస్తలేము, ఒక ఆన్ the రోడ్లో నడిచే ఒక మ్యాన్షన్ గురించి, రోడ్ల మీద తిరిగే ఒక యాచ్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. అదే మన కియా కార్నివల్ లిమోసిని. జరంత గుండె నిబ్బరం చేసుకొని వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే అంత అల్ట్రా లగ్జరీ ఫీచర్స్ అయితే మొత్తం కార్లో ప్రొవైడ్ చేసిండ్రు. ఇక మనం కారు కీస్ గురించి మాట్లాడుకుంటే ఇలా మనకు సేమ్ అన్ని కియా కార్స్కి వచ్చినట్టే కీస్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ఈ కీస్లో రెండు ఎక్స్ట్రా బటన్లు ప్రొవైడ్ చేసిండ్రు. అది ఎందుకనే విషయం నేను సైడ్కి పోయినప్పుడు చెప్తా. సో ఇక దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మనకు డెబ్బై ఎనిమిది లక్షల నుంచి ఎనభై లక్షలు అయితే పడుతుంది. వెరీ చీప్ కదా, నాకు తెలుసు. కొనేద్దాం మనం అందరం కలిసి, కొనుక్కొని గల్లీలో ఒక పది తిప్పుదాము. బట్ వెరీ చీపెస్ట్ కారు కియాలా. బట్ లగ్జరీ వైజ్గా మాత్రం టాప్ ఎండ్. మనం డబ్బులు ఈ కార్లో ఎందుకు పెడతాం అన్నది మనం లోపల కూర్చొని ఈ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ చేసి, ఈ కంఫర్ట్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే మనకు ఆ ఫీల్ అనేది వస్తుంది. అండ్ అసలు టైం వేస్ట్ చేయకుండా ఈ వెహికల్లో ఏమేమి ఫీచర్స్ ఇచ్చినాయో మొత్తం అయితే చూసుకుందాము. మనకు ఫ్రంట్ చూసుకున్నట్టయితే Kia signature tiger nose grill అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, బ్లాక్ అండ్ క్రోమ్ ఫినిషింగ్లా. సో ఇది ఒక వెహికల్కి ఒక బ్యూటిఫుల్ లుక్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అండ్ మనం ఇక్కడ హెడ్ లైట్స్ గురించి మాట్లాడుకుంటే ice cube types L E D projected head lamps అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో పాటు మనకి ఇక్కడ స్లీక్ డిఆర్ఎల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అవే మనకు ఇండికేటర్స్ లాగా కూడా వర్క్ అవుతాయి. అండ్ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకు బంపర్ల ఆరు ఫ్రంట్ సెన్సార్లతోని పాటు మనకు ఒక ఫ్రంట్ కెమెరా కూడా ప్రొవైడ్ చేసిండ్రు. ఎస్, ఎందుకంటే దీనిలో త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొంచెం కిందికి చూసుకుంటే మనకి ఇక్కడ రేడార్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఎందుకు అనుకుంటారా, అడాస్ లెవెల్ టూ ఫంక్షనింగ్ కోసము. అండ్ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకి బంపర్లా మ్యాట్ ఫినిష్డ్ క్రోమ్ యాక్సెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, స్కిడ్ ప్లేట్. సో ఇది మొత్తం ఓవరాల్గా లుక్ను అయితే హండ్రెడ్ పర్సెంట్ పెంచుతుంది. అండ్ మనం ఈ ఫ్రంట్ విండ్ షీల్డ్ పైన చూసుకుంటే మనకు అడాస్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అయితే అక్కడ ప్రొవైడ్ చేసిండ్రు. ఆ కెమెరా కానీ మిగతా టెక్నాలజీ మొత్తం అక్కడ ఉంది. అండ్ ఈ వెహికల్లో రెయిన్ సెన్సింగ్ వైపర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం సైడ్ ప్రొఫైల్ ఒకసారి చూసుకున్నట్టయితే ఈ దీని లెంత్ వచ్చేసి five thousand one hundred and fifty two mm, అంటే దాదాపు పదిహేడు ఫీట్లు. జస్ట్ ఇమాజిన్, పదిహేడు ఫీట్ల కారుతోని రోడ్డు మీద ట్రావెల్ చేస్తా ఉంటే చూస్తోళ్ళ పరిస్థితి ఏంది. ఇది మ్యాక్సిమం వరకు కంఫర్ట్ కోసం మాత్రమే. ఎవరైతే ఎక్కువ రైడింగ్ చేస్తారో, అది పైసలు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. సో బిజినెస్ మ్యాన్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ, లేకపోతే మీలాగా పైసలు ఉన్న వాళ్ళు కానీ కొనుక్కొని తమాషాగా అయితే తిరగొచ్చు దీంతో రోడ్డు మీద. సో ఎక్కడ పోయినా కూడా రెస్పెక్ట్ మాత్రం తక్కువైతుంటుంది. అండ్ ఇక మనం దీని సైడ్ ప్రొఫైల్లో ఫస్ట్ ఏదైనా మాట్లాడుకునేది ఉంది అంటే దీని టైర్ ప్రొఫైల్ గురించి మాట్లాడుకోవాలి. ఇవి మనకు కాంటినెంటల్ టైర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని టైర్ ప్రొఫైల్ వచ్చేసి మనకు two thirty five by sixty R eighteen dual tone alloy wheels అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక మనం ఇక్కడ ఏ క్లాడింగ్స్ కూడా ప్రొవైడ్ చేయలే, కంప్లీట్గా వెహికల్ అంతా కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇక సైడ్ ఓఆర్విఎమ్స్ గురించి మాట్లాడుకుంటే వీటిని ఫ్లాగ్ టైప్ ఓఆర్విఎమ్స్ అంటారంట. అంటే మనకు ఈ కార్నర్లో రాకుండా ఈ డోరు పైన కొంచెం ఇటు సైడ్ వస్తా అంటే ఒక ఫ్లాగ్ తలిగేసినట్టు. ఈ ఓఆర్విఎమ్స్ అయితే మనకు డ్యూయల్ టోన్లు వచ్చినాయి. ఒకటి గ్లాస్ బ్లాక్ ఫినిష్తో పాటు మనకు బాడీ కలర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలానే మనకు ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్, అట్లనే మనకు సైడ్ వ్యూ కోసము చెప్పిన త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉంటాయని చెప్పి ఈడో కెమెరా అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే క్రోమ్ యాక్సెంట్స్ తోనైతే మనకు డోర్ హ్యాండిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు రిక్వెస్ట్ సెన్సార్, ప్రతి డోర్ పైన రిక్వెస్ట్ సెన్సార్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ఎనభై లక్షలు పెట్టినప్పుడు మినిమం ఆ మాత్రం ఉండాలి. సో ఇక్కడతోని వెహికల్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి electrically foldable and adjustable O R V Ms అయితే ఉన్నాయి. అండ్ ఇక మనకు దీంతో లాక్ అన్లాక్, దీంతో లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. ఇంకొంచెం వెనకకి వచ్చినాం అనుకో అసలు కాదు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇది స్లైడబుల్ డోర్స్ అన్నట్టు మనకు నార్మల్గా ఓపెన్ అప్పుడు కాదు, మనము చిన్నప్పుడు దొంగతనం చేసే వ్యాన్లు ఉంటాయి కదా, ఓమినీ వ్యాన్స్, వాటి లెక్క ఇవైతే మొత్తం ఇట్లా వెనకకైతే స్లైడ్ అయిపోతే వైడ్ ఓపెన్ కాకుండా. సో దీన్ని ఓపెన్ చేయడానికి కొన్ని వేస్ ఉన్నాయి. ఆ వేస్లలో ఒకటి ఏంటి అంటే రాజాసాబ్ లెక్క మనకి కీలున్న ఈ బటన్ని ఒత్తి పట్టి పట్టుకుంటే మనకు డోర్ అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అండ్ దీన్ని క్లోజ్ చేయొచ్చు ఎట్లా అంటే అట్లా. మనం ఇక్కడ బటన్ ఒత్తినా కూడా ఇది క్లోజ్ అనేది అవుతుంది, ఇక్కడ ఒత్తి పట్టుకున్న క్లోజ్ అనేది అవుతుంది. లోపల నుంచి కూడా మనకు ఒక బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసినా కూడా డోర్ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో ఎనభై లక్షలు పెట్టి మీకోసం డోర్ ఓపెన్ చేసి ఒక కార్ని అయితే కొనుక్కున్నట్టు, ఒక సర్వేని అయితే తెచ్చుకున్నట్టు. అండ్ ఇక మనం టాప్లో చూసుకున్నట్టయితే మనకైతే రూఫ్ రైల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టైలింగ్ కోసము ఎటువంటి యూసేజ్ అయితే ఉండదు. ఎనభై లక్షలు పెట్టుకుని సామాన్ ఎవడు మోస్తాడు. అండ్ ఇక మనం ఇక్కడ సి పిల్లర్ దగ్గర చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ కూడా మనకు మ్యాట్ క్రోమ్ యాక్షన్స్తో ఒక త్రీ డి డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎక్కడ ఎక్కువ క్రోమ్స్ లేకుండా ఎక్కడ క్రోమ్ ఇచ్చినా కూడా దాన్ని కొద్దిగా మ్యాటీ ఫినిష్లో తీసుకొచ్చి మొత్తం డీసెంట్ లుక్ వచ్చేలాగా చేసిండ్రు. అండ్ క్వార్టర్ గ్లాస్ కూడా కొంచెం వైడ్గా ఉంది, ఎందుకంటే వెహికల్కి తగ్గట్టు గ్లాసెస్ కూడా సైజు పెరిగినాయి, పెద్ద పెద్దవి కట్టి పెట్టిర్రు దీనికి అన్ని. అండ్ ఇక మనం ఇక్కడ డోర్ స్లైడ్ అయ్యే డిజైన్ ఏదైతే ఉందో, ఈ గ్యాప్ ఏదైతే ఉందో, ఇది ఎక్కడ కూడా డిఫరెంట్ కనబడకుండా అక్కడ నుంచి మొదలు పెడితే వెహికల్ మొత్తం కూడా సేమ్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి మనం వెనుకకు పోయి వెనక వ్యూ చూసుకున్న తర్వాత దీని అసలైన ఇంటీరియర్లోకి పోయి మాట్లాడుకుందాం దాన్ని. సో మనం ఇక దీని వెనక ప్రొఫైల్ గురించి మాట్లాడుకుంటే, అదే బ్యాక్ బ్యూటీ గురించి మాట్లాడుకుంటే, ఈ బ్యూటీకి పైన మనకైతే షార్క్ ఫిన్ యాంటీనా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ రూఫ్ స్పాయిలర్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు, అది కూడా మనకు డ్యూయల్ కలర్స్లా. అండ్ మనకి ఇక్కడ చిన్నగా స్లీక్గా హై మౌంటెడ్ స్టాప్ లైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, అది కూడా ఎల్ఈడిలో. అండ్ మనం ఇక్కడ చూసుకోవచ్చు రియర్ విండ్ షీల్డ్ పైన వైపర్ లేనట్టు కనిపిస్తుంది, కానీ వీళ్ళు మంచి లుక్, డీసెంట్ లుక్ ఇవ్వాలని చెప్పి వైపర్ని కింద ఎక్కడో దాచిపెట్టారు. సో మనం ఆన్ చేసినప్పుడు అది పైన నుంచి కిందికి వచ్చి క్లీన్ చేసి అయితే వెళ్ళిపోతుంది. అండ్ మనకి ఇళ్ళనే డీఫాగర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకు కాంబినేషన్ ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కనెక్టెడ్ లాగ్ కనిపిస్తాయి ఇవి కనెక్టెడ్ కాదు. అండ్ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకైతే ఇక్కడ రియర్ కెమెరా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొంచెం కిందికి చూసుకుంటే లెఫ్ట్ సైడ్ కార్నివల్ అని చెప్పి, రైట్ సైడ్ లిమోసిని ప్లస్ అని చెప్పి బ్యాజింగ్స్ అయితే కనబడతాయి. అండ్ మనకు ఇంకా కిందికి వచ్చి చూసుకుంటే బంపర్లా మళ్ళీ మనకు ముందు ఇచ్చినట్టే వెనక కూడా క్రోమ్ ఫినిష్ యాక్సెన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ వెనకాల కూడా మనకు ఆరు పార్కింగ్ సెన్సార్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సైడ్ అంటే ఈ పార్కింగ్ సెన్సార్స్ పన్నెండు పార్కింగ్ సెన్సార్స్ కలుపుకొని మనం వెహికల్ చుట్టుపక్కల ఏమున్నా కూడా సెన్స్ చేసుకోవచ్చు. మాక్సిమం అంటే మాక్సిమం వరకు మనం ఏదైతే యాక్సిడెంట్స్, చిన్న చిన్న చప్రిగాలు పెట్టే కిసెస్ నుంచి అయితే తప్పించుకోవచ్చు. సో ఇక్కడ మనం బూట్ గురించి మాట్లాడుకుంటే మనకైతే పవర్డ్ బూట్ ప్రొవైడ్ చేసిండ్రు. సింగిల్ క్లిక్లో మనం ఇక్కడ నుంచి అయినా ఇక్కడ నుంచి అయినా ఒక బటన్తోనైతే అది మనకు హస్సల్ ఫ్రీగా ఓపెన్ అయిపోతుంది. అండ్ ఇది సెవెన్ సీటరు, మధ్యలో రెండు మనకు క్యాప్టెన్ సీట్స్ వస్తాయి, వెనక ముగ్గురు కూర్చునే కెపాసిటీ ఉంటుంది. సో ఈ సీట్స్ కనుక ఓపెన్ చేస్తే మనకు six hundred and twenty five litres boot space అయితే ఇలా అవైలబుల్ ఉంటుంది. సో మ్యాసివ్గా సామాన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక నాకు ఇంకా స్పేస్ కావాలి, నేను సీట్స్ కూడా మర్చుకుంటా అంటే మనకు two thousand plus litres boot space అయితే మ్యాసివ్గా దొరుకుతుంది. సో ఇలా పది మంది దోస్తులతో దావత్ కూడా చేసుకోవచ్చు. ఈ సీట్స్ అన్ని క్లోజ్ చేసి మనం దీన్ని క్లోజ్ చేయాలంటే కూడా సింగిల్ క్లిక్ ఇక్కడ క్లిక్ చేసినాం అనుకో, చక్కగా చిక్కగా అన్ని ప్లేస్లలో మనకైతే అసిస్టెన్స్ దొరుకుతుంది. ఫస్ట్ మనము వెనక సీట్లలో కూర్చొని వెనక సీట్ల కంఫర్ట్ ఎంత ఉంది, అసలు ఎందుకు ఎనభై లక్షల రూపాయలు పెట్టాలి, దీనిలో ఏమేమి ఉన్నదైతే ఒకసారి చూద్దాం నడువండి. మనం ఫైనల్గా లోపలికి వస్తున్నాము. ఎనభై లక్షలు పెట్టినాం కదా, ఎట్లా పోదాం, దీంతో పోదామా దాంతో పోదామా? ఇక్కడ ఒక చిన్న బటన్ వత్తుతా, దాని అదే ఓపెన్ అవుతుంది. సో ఎస్, welcome చెప్పింది కారు. మనమైతే లోపలికి పోదాము. సో బేసిక్గా మీరు ఇక్కడ చూడొచ్చు, దీని గ్రౌండ్ క్లియరెన్స్ మనకు one hundred and eighty mm అయితే ప్రొవైడ్ చేసిండ్రు. సో దీన్ని ఎక్కడానికి మనకు కొద్దిగా కష్టం కాకుండా ఇక్కడ మనకైతే గ్రాబ్ హ్యాండిల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీన్ని పట్టుకొని చక్కగా చిక్కగా ఎక్కేసాం అనుకో, ఎస్, క్యాప్టెన్ సీట్స్. ఏం చెప్పాలి దీని గురించి, ఎంత అని చెప్పాలి. ఒక సోఫాలో కూర్చున్న ఫీలింగు, ఇంత మంచి కుషనింగు, ఇంత మంచి కంఫర్ట్. ఇప్పుడు ఇలా మనకు రెండు మూడు రకాల అడ్జస్ట్మెంట్లు ఉన్నాయని చెప్పి ఇంకా రోజులో మనకు మాక్సిమం వరకు కొద్దిగా వెనకకి రిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ సీట్స్ ఏవైతే ఉన్నాయో అటు ఇటు కదిలే అవకాశం ఉంటుంది. కానీ ఇలా ఏంది అంటే ఫిజికల్ లివర్ ఉంది కదా, దీనికి ఇట్లా ఎగ్గినాం అనుకో సీట్స్ ముందడికి వెనకకైతే మనం జరుపుకోవచ్చు. సో ఇదేంటి అంటే మన లెగ్ రూమ్ పెంచుకోవడానికి, మన కంఫర్ట్ పెంచుకోవడానికి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది కదా, దీంతో ఇగో ఇటు అటు జరగచ్చు. సో ఇది ఎందుకు స్లైడింగ్ అంటే ఇది వెనకకు వంగాలి అంటే మనకి ఇక్కడ అడ్డం వస్తుంది కాబట్టి ఈ ఫీచర్ అయితే ఇచ్చిండ్రు. ఒకవేళ నేను మొత్తం సోఫా లెక్క రిక్లైన్ అయి పడుకుంటా అనుకుంటే మాత్రం ఇటు సైడ్కి జరపాలి. అండ్ దీన్ని మనం మొత్తం వెనకకు అనుకున్నాం అనుకో, ఎస్ చూడండి ఇది the comfort. And ఇలా మనకి ఇంకా ఏమున్నది అంటే ఇక్కడ మనకు పవర్ సీట్ అడ్జస్ట్మెంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే మనం ఎలక్ట్రికల్గా దీన్ని అయితే ఇట్లా పంచుకోవచ్చు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఎస్ <laughs> ఎస్. సో నేను బేసిక్గా పడుకొని ఎటంటే ట్రావెల్ చేయొచ్చు అన్నట్టు. అండ్ ఆహా నీకోసం నిద్రపోతావు నువ్వు, తర్వాత తీసుకో షూట్, బాగుంది ఇది. ఆర్మ్ రెస్ట్లకు కానీ అన్నిటికి కానీ చాలా బాగుంది. అండ్ దీన్ని ఇంకా పెంచుకోవచ్చు, క్లోజ్ చేయొచ్చు, మనకు కావాల్సిన అడ్జస్ట్మెంట్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు దీన్ని. సో ఓవరాల్గా నేను ఎందుకు చూపెడుతున్నా అంటే ఇది ఏమని చెప్తారు, మనము బిజినెస్ క్లాస్ టికెట్లు కొనుక్కున్న దాని లెక్క ఉన్నది నాకు, ఎందుకంటే అంత కంఫర్ట్ దొరుకుతుంది. అండ్ మనకి ఇలా సింగిల్ క్లిక్తోని కూడా ఇవన్నీ అయితే క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. సో మనకైతే మంచిగా ఇంత స్పేస్ అయితే ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. రకరకాలుగా ఉంది మాస్టారు, పండ పడుకోబెడుతుంది నన్ను ఇది. మనకున్న కంఫర్ట్ అయితే ఇది. ఇంత లగ్జరియస్ వెహికల్ కాబట్టి దీనికి ఎనభై లక్షలు. ఎవరన్నా విఐపీస్ మీరు చూసేవాళ్ళు ఉంటే కొనుక్కోండి అయ్యా, బాగుంది. మీకు అప్పుడప్పుడు తిరగబుద్ధి కాకపోతే నాకు కూడా ఇవ్వండి. సో జోక్స్ అపార్ట్ మనకి ఇక్కడ మాన్యువల్గా దీన్ని అయితే అటు ఇటు జరుపుకోవచ్చు, ముందుకు వెనక్కి జరుపుకోవచ్చు. అండ్ లెఫ్ట్ సైడ్ మొత్తం మనకు పవర్ అడ్జస్ట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీంతో పాటు మనకు ఈ సీట్స్ అన్ని కూడా వెంటిలేటెడ్ సీట్స్, నేను కొద్దిగా మంచిగా అనుకుంటా. సో ఈ డోర్ ఎప్పుడైతే మనం కొద్దిగా ఇక్కడ బటన్ ఒత్తినా క్లోజ్ అయిపోతుంది. అండ్ మనకి ఇక్కడనైతే ఇవి ఏదైతే సీట్స్ ఉన్నాయో దీనికి రైట్ సైడ్ సీట్కి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ సీట్కి లెఫ్ట్ సైడ్ మనకు హాట్ అండ్ కూల్డ్ వెంటిలేషన్ అయితే ఆన్ అయితే చేసుకోవచ్చు. సో వెంటిలేషన్ కావాలంటే చల్లగా వస్తుంది, లేదు హాట్ కావాలంటే కూడా హాట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. కిందికి వెళ్ళి వెనకకెళ్ళి మొత్తం ఉంటుంది. అండ్ ఇక మనకు ఇంకా దీంట్లో స్పెషల్గా మాట్లాడుకోవాలి అంటే రెండు సన్ రూఫ్లు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, single pane sun roofs. So వీటిని చక్కగా చిక్కగా మనమైతే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. అటు సైడ్ ఓపెన్ చేసుకోవచ్చు ముందర కావాలనుకున్న వాళ్ళకి, వెనక కూర్చున్న వాళ్ళకి వెనక. సో ఓవరాల్గా ఎటు చూసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు మనకు ఈ సన్షేడ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎస్ పెద్ద పెద్ద అద్దాలు ఉన్నాయి కాబట్టి బాగా లైట్ లోపలికి వస్తుంది. మరి నేను విఐపీని కాబట్టి కారు కొనుక్కున్నా కదా, కొనుక్కున్నప్పుడు నాకు కొద్దిగా లైట్ రావద్దు, కంఫర్ట్స్ ఉండాలి కాబట్టి నేనైతే సన్షేడ్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక దీనిలో మనకి ఇచ్చిన ఆప్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది త్రీ జోన్ క్లైమేట్ కంట్రోల్తో వస్తుంది. ఫ్రంట్ రెండు ఎవరికి ఏది కావాలో పెట్టుకోవచ్చు. అండ్ వెనక సెకండ్ రోకి థర్డ్ రోకి ఒక క్లైమేట్ అడ్జస్ట్మెంట్, దాని కంట్రోల్ మొత్తం మనకు ఇక్కడ రూఫ్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఏసీ వెంట్స్ కూడా ఇక్కడ రూఫ్లో ప్రొవైడ్ చేసిండ్రు. ఇది మంచిగా ఎట్ హండ్రెడ్ కావాలన్నట్టు తిప్పుకోవచ్చు. అండ్ మనకు ఇక్కడ రీడింగ్ లైట్స్ అయితే ఎల్ఈడీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మనకు ఈడ కూర్చుంటే కంఫర్ట్ అబ్బా, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, రాసిస్తా. బిజినెస్ క్లాస్ ప్లేన్లో ఉన్న కంఫర్ట్ అయితే నాకు ఇక్కడ ఉన్నది. సో ఎంత నీ రూము, ఎంత లెగ్ రూము, థై సపోర్టు, ఆ కాళ్ళు లేచి మరి కూర్చొని ఆరామ్సే నిద్రపోవచ్చు. కొంచెం రెస్ట్ కావాలంటే ఇలా కూర్చొని ట్రావెల్ చేయొచ్చు. సో అంత కంఫర్ట్ అయితే ఇక్కడ ఉన్నది. అండ్ మనకు సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా సేమ్. ఇక వెనక రోస్కి ఎట్లా పోతారు అంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి మొత్తం అటు ఇటు జరుపుకొని మధ్యలోకి వెళ్ళి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇది సెవెన్ సీటర్ కాబట్టి ఫ్రంట్ రెండు, మధ్యలో రెండు కెప్టెన్ సీట్లు, వెనక మాత్రం ముగ్గురు కూర్చోడానికి ఇవ్వడం జరిగింది. అండ్ ఇక మనం దీనిలో యూఎస్బీలు అది ఇది అని మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ట్వెల్వ్ వోల్ట్ ఛార్జింగ్ సాకెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, ట్రెడిషనల్ ఛార్జింగ్ సాకెట్. దాంతో పాటు ఇక్కడ మనకైతే కప్ హోల్డర్స్ రెండు ప్రొవైడ్ చేసిండ్రు. ఇక మరి దాని కింద మనకు ఫోన్ అయితే పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇంకెక్కడ ఏం పెట్టుకోరాదు. ఇక్కడ కూడా మధ్యలో ఫోన్ అయితే ఇట్లా వర్టికల్గా నిలబెట్టవచ్చు. అండ్ మనం ఇంకా నెక్స్ట్ దీన్ని సీ పోర్ట్లు ఏవి, యూఎస్బి పోర్ట్లు ఏవి అంటే ఈ సీట్ ఏదైతే ఉందో ఈ సీటుకి గిక్కన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ పిన్ పెట్టుకొని ఛార్జింగ్ వాడుకోవచ్చు. కంఫర్ట్ వైజ్గా బీభత్సంగా ఉంది. ముందుకు మాట్లాడదాం, దానికి ముందు ఒకసారి నేను ఇట్లా వస్తే చూపెడతాను మీకు. నమస్తే, బాయ్ బాయ్. చూసారు కదా, నాకు భలే అనిపిస్తుంది ఒక వీడియో గేమ్ ఆడుకున్నట్టు. చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్ ఉంది. ఎంత కంఫర్ట్ క్విక్ ఉన్నది. మనం ఏది కావాలంటే టచ్ చేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా one touch down, one touch up power windows అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనము లోపల అంబియన్స్ మాత్రము నెక్స్ట్ లెవెల్. ప్రతి డోర్కి మీరు చూసుకోవచ్చు. డ్యూయల్ టోన్ ఇంటీరియర్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ట్యాన్ ఉన్న బ్లాక్ కలర్ కాంబినేషన్లో ప్రొవైడ్ చేసిండ్రు. ఎక్కడ చూసినా కూడా సాఫ్ట్ టచింగ్స్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ప్రీమియంనెస్కి ఎక్కడ కూడా తగ్గలేదు. మనకు డోర్స్లలో కూడా windows up down option, ventilation, seat ventilation options, దాంతో పాటు మనకు ప్రీమియం డోర్ హ్యాండిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అవి కూడా మనకు మ్యాట్ క్రోమ్ యాక్సెన్స్లో ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ మనకు ఇదే డోర్లో అంబియన్స్ లైట్ ఉన్ను మనకు గ్లాసీ ఫినిష్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా టచ్ అండ్ ఫీలు, కూర్చోవడము, కంఫర్టు ఇదంతా కూడా ఒక ప్రీమియం లగ్జరియస్ వెహికల్ కూర్చున్నదే ఉన్నది. సో ఇక మనకి ఇంతకు మించి ఏం లేదు. వెనక సీట్లో కూడా చాలా మంచి స్పేస్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ఇప్పుడు వెనక పోయి అంత ఓపిక లేదు. మీరు చూ చూసి కూడా మనం ఏం చేయము, ఎందుకంటే ఎనభై లక్షలు పెట్టాం కదా, to be very frank. So మనం ఒకసారి ముందు సీట్లకు పోయి ఇంకా ఒకవేళ నడపాలి అనుకుంటే, కొన్నోడు ఎప్పుడైనా నడపాలి కదా, నడపాలి అనుకుంటే మ్యాక్సిమం వరకు డ్రైవర్సే నడుపుతారు. బట్ స్టిల్ మనకు ముందర ఏం కంఫర్ట్ ఉందో చూసుకుందాము. ఒకసారి ముందుకు వచ్చి నేను మాట్లాడతా. దీన్ని మనం ఇట్లా బయటకు వచ్చేటప్పుడు దీన్ని క్లోజ్ చేస్తే చూసాను కదా, ఆటోమేటిక్గా దాని అదే క్లోజ్ అయిపోతుంది. ఇక ఇదైతే మాన్యువల్గా ఓపెన్ చేసుకోవాలి, డ్రైవర్ సీటు కాబట్టి మనమే ఓపెన్ చేసుకోవాలి. దీనిలో మనకైతే బాస్ సౌండ్ స్పీకర్స్ అయితే రావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి కూడా సేమ్ అన్ని డోర్లకి ఈ గ్లాసీ ఫినిషింగు, ఈ ట్యాన్ కలర్తోని soft touchings, dual tone interior అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆడ ఒక రిఫ్లెక్టర్ ఇచ్చిండ్రు, ఇలా మనకైతే కొద్దిగా స్పేస్ ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ దాంతో పాటు ఓఆర్విఎం కంట్రోల్స్, విండో కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది చూడండి ఈ ప్రీమియంనెస్, డోర్ హ్యాండిల్స్ దగ్గర నుంచి ప్రీమియం ఉన్నది. అండ్ ఇక మనం లోపలికి వచ్చి చూసుకున్నట్టయితే మనకు ఇది twelve way powered driver seat అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అదే మనం కో ప్యాసింజర్ సైడ్ చూసుకున్నట్టయితే ఎయిట్ వే పవర్డ్ సీట్స్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. సో ఇక మనం ఎట్లా అంటే అట్లా దీన్ని అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో లంబర్ సపోర్టే ఇలా మనం మస్తు అంటే మస్తు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫోర్ వేస్లా. సో ఇక్కడ మనకి లంబర్ సపోర్ట్ అయితే ఏ యాంగిల్ కావాలంటే యాంగిల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇదంతా ప్రొవైడ్ చేసిండ్రు. సో ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా కంఫర్ట్ ఉండాలి అని చెప్పి. ఇక మనకు ఇలా మెయిన్గా స్పెషల్గా మాట్లాడుకుంటే ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ ఇంజన్ స్టార్ట్ బటన్ ఉన్నది చిన్నగా చక్కగా ఇల్యూమినేటెడ్తోని. సో ఇక్కడ మనం దీన్ని క్లిక్ చేసినాం అనుకో, సో వెహికల్ అయితే పార్కింగ్ మోడ్లో ఉన్నది. మనకు ఫుల్ డిజిటల్ క్లస్టర్తో పాటు ట్వెల్వ్ ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ స్క్రీన్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఇట్లా కర్వులు ఉంది. మనకు నార్మల్గా ఇట్లా ఫ్లాట్ ఉంది అనుకోండి, అక్కడ దాకా చూడాలి. సేమ్ మనకు దీని కియా ఈవీ సిక్స్లో కూడా స్క్రీన్ ఇట్లనే ఉంటుంది, కొద్దిగా కర్వులా. అండ్ మన డాష్ బోర్డ్ కూడా సాఫ్ట్ టచింగ్ ఇచ్చారు. ఇది ఒక మంచి ప్రీమియంనెస్ పెంచడానికి ఈ డాష్ బోర్డ్ అంతా కూడా మనకు సాఫ్ట్ టచింగ్లోనే ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ ఇక మనం స్టీరింగ్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఇదిగో రీచ్కి హైట్కి రెండింటికి అడ్జస్టబుల్ ఉన్నది. అండ్ మనకు టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఉంది. దాంతో పాటు స్టీరింగ్ మొత్తం కూడా లెదర్ ర్యాప్డ్, మనకు మధ్యలో బ్యూటిఫుల్ కియా లోగోతో పాటు లెఫ్ట్ సైడ్ కంట్రోల్స్ మొత్తం telephone and media, right side controls మొత్తం క్రూజ్ కంట్రోల్, అడాస్కి సంబంధించిన కంట్రోల్స్ అవుతున్నాయి. అండ్ ఈ స్టీరింగ్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కటి ప్రీమియమే ఉన్నది. ఇక లెఫ్ట్ సైడ్ మొత్తం తెలుసు కదా వైపర్లు, రైట్ సైడ్ మొత్తం కూడా మనం ఇండికేటర్స్ ఉన్న హెడ్ ల్యాంప్స్కి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇటు సైడ్ చూసుకుంటే మనం ట్రాక్షన్ కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. సో దాని తర్వాత మనకి ఇక్కడ హెడ్ లైట్ లెవెలర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో పాటు పవర్డ్ డోర్స్ ఆఫ్, అంటే మనం ఇక్కడ నుంచి అలా ఆఫ్ చేస్తే ఇక డోర్లు అనేటివి ఓపెన్ కావన్నట్టు. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళి హోల్డ్ చేస్తే మనకు బూట్ ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి డోర్స్ కూడా ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒత్తి పట్టుకున్నాను అనుకో కదా, డోర్స్ వెనక డోర్స్ అనేది ఓపెన్ అయిపోతుంది. అండ్ సేమ్ క్లిక్ చేసి పట్టుకుంటే వెనక డోర్స్ అనేది క్లోజ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ ఏంది అంటే ఈ కార్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఒక డ్రైవర్ని పెట్టుకున్నాడు అనుకో, మనకు అన్ని పనులు ముందు నుంచి అయిపోతాయి అన్నట్టు. సో ఏ టెన్షన్ లేకుండా. సో మనం ఈ సెంట్రల్ కన్సోల్ చూసుకున్నట్లయితే ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద బండిలో ఇంత పెద్ద సెంట్రల్ కన్సోల్ ఉండొచ్చు. ఆర్మ్రెస్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. సో మనకి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ఏంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రెండు యూఎస్బి ఛార్జింగ్ సాకెట్స్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. కొన్నిసార్లు దీన్ని కనెక్టింగ్ ఇక్కడ ఒక బటన్తోని దీన్ని కనెక్షన్ లాగా చేసుకోవచ్చు, ఛార్జింగ్ లాగా చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ twelve volt traditional ఛార్జింగ్ సాకెట్ కూడా ప్రొవైడ్ చేసిండ్రు. ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ ఉన్నది, ఫోన్ వట్టిగా పెట్టుకోవచ్చు. అండ్ మనకు ఇక్కడ డైల్తోనైతే గేర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మధ్యలో పి అన్న బటన్ ఉంది, దీంతో పార్కింగ్ వేసేయచ్చు. దీన్ని వదిలితే పార్కింగ్ పోతుంది. అండ్ మనం దాన్ని అటు ఇటు తిప్పితే గేర్ అయితే షిఫ్ట్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనకి ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ డ్రైవ్ మోడ్స్ ఆటో హోల్డ్కి సంబంధించిన బటన్స్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ ఈ సెంట్రల్ కన్సోల్ మొత్తం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసారు. మ్యాసివ్ అండ్ ప్రీమియం లుక్ అవుతున్నది. అండ్ ఇక్కడ మనకు రెండు పెద్ద పెద్ద కప్ హోల్డర్స్ అవుతున్నాయి. ఇలా ఏది చూసినా కూడా పెద్దగానే ఉన్నది. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ రెండు సీట్స్ కోసం కావాల్సిన వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ఇలానే మనం హీట్ చేసుకోవచ్చు, కూల్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనం సెన్సార్స్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక బటన్ ప్రొవైడ్ చేసారు, దీంతో మనము త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ని అయితే ఓపెన్ చేసుకొని మనం విర్చువల్గా కార్ని అయితే స్క్రీన్లో చూసుకోవచ్చు. దీని స్క్రీన్ టచ్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. సో ఇక దీని గురించి ఇంకా డెప్త్గా స్క్రీన్ గురించి చెప్తే అది బాగా లెంత్ అయిపోతుంది కాబట్టి నేను కట్ చేస్తున్నా. అండ్ మెయిన్గా ఇక్కడ ఏవైతే ప్రొవైడ్ చేయడం జరిగిందో ఇవన్నీ కూడా టచ్ అండ్ ఫీల్ మాత్రం చాలా బాగున్నాయి. పైసలు రా భయ్, పెట్టిన పైసలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ మనకి ఇక్కడ కూడా కొద్దిగా చిల్లర సామాన్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. ఈ కారు కొన్న దగ్గర నాకు తెలిసినంత వరకు చిల్లర అయితే ఉంటుంది. ఇక ఈ లెదర్ ర్యాప్డ్ ఆర్మ్ రెస్ట్ అయితే చాలా మంచిగా ప్రీమియంగా ఉన్నది. అండ్ ఇక దీనిలో మనకు కొద్దిగా కొద్దిగా ఏం కాదు బాగా పెద్ద స్పేస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచిగా కేజ్ బీర్లు పడతాయి ఇలా. అండ్ ఇక మనం ఇక్కడ టాప్ గురించి మాట్లాడుకుంటే మనకి ఇక్కడనైతే సన్ రూఫ్ అయితే ఫ్రంట్ రో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రంట్ రోకి మిడిల్ రోకి అయితే సన్ రూఫ్ ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ మనం ఇక్కడ నుంచి వెళ్ళే సన్ రూఫ్స్ రెండు కంట్రోల్ చేయొచ్చు, ఫ్రంట్ అండ్ రేర్ది. వెనక కూడా రేర్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు రీడింగ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి ఇది వచ్చినాం అనుకో చక్కగా చిక్కగా సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ సన్ రూఫ్ ఓపెన్ అయ్యేటప్పుడు ఇక్కడ అన్నిటికాడ చిన్న కర్టెన్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మంచి స్ట్రాంగ్ మెటల్తోనే అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఏంది అంటే పైసలు ఎక్కువ పెట్టినాం కాబట్టి ప్రీమియంనెస్ ఎక్కువ ఉన్నది అన్నట్టు. అండ్ ఇక మనం లైట్స్ చూసుకుంటే ఎల్ఈడి రీడింగ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇటు సైడు మనకు వ్యానిటీ మిర్రర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో పాటు వ్యానిటీ లైట్ కూడా, ఇది కూడా ఎల్ఈడి. మనకి ఇక్కడ స్విచ్ అయితే ఇచ్చారు, మాన్యువల్ స్విచ్. దీన్ని మనం స్లైడ్తోనే అద్దం ఓపెన్ క్లోజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనం అటు సైడ్ చూసుకుంటే కూడా సేమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ మనకి ఇక్కడ ఆటో డిమ్మింగ్ ఐఆర్విఎం అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వెనకకి వెళ్ళి ఏదైనా హెవీ లైట్స్ వచ్చినాయి అనుకో మనకు ఇది ఆటోమేటిక్గా కాంట్రాస్ట్ అనేది తక్కువ చేసి మన కళ్ళల్లో ఎక్కువ లైట్ పడకుండా చూస్తుంది. అండ్ మనం ఇక్కడ ఏసీ కంట్రోల్స్ అన్నీ కూడా మనకు ఒక డైల్స్ తప్ప మిగతా అన్నీ కూడా టచ్లనే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్కి కావాల్సిన క్లైమేట్ అయితే పెట్టుకోవచ్చు, రైట్ సైడ్ది రైట్కి కావాల్సిన క్లైమేట్ పెట్టుకోవచ్చు. ఎన్కోళ్ళు రూఫ్లు ఇక్కడ ఇచ్చిండ్రు కదా, ఇది దీంతోనైతే మొత్తం కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇది నడుపుడు గురించి మాట్లాడితే ప్రస్తుతం మనకు షోరూమ్ వాళ్ళు ఎనభై లక్షల బండి ఇయ్యరు. ఏదో బతిలాడితే సరే రా భయ్ వీడియో తీసుకో అన్నారు, కానీ మనకి ఏడిస్తారు ఇది. దీనికి ఏమైనా చిన్నగా అటు ఇటు అయింది అనుకో, వాడు ఏమైనా వచ్చి గంజా కొట్టి వచ్చి దీనికి ఏమైనా దాకిచ్చిండు అనుకో, కాదా నా బతుకు బర్బాద్ అవుతుంది, నేను ఏడుకోపోతా మీరు ఏడుకోపోతారు అన్నట్టు అవుతుంది. సో మనం దీని డ్రైవింగ్ గురించి ఏం మాట్లాడము, ఎందుకంటే డ్రైవ్ చేయలేదు కాబట్టి. కానీ నేను ఇంజన్ గురించి బయటకు వచ్చి మాట్లాడతా, సేఫ్టీ గురించి మాట్లాడతా, దాంతో పాటు ఇది ఎవరు కొనాలి, ఎందుకు కొనాలి, దీని కంపారిజన్ ఇంకే వెహికల్స్ ఉన్నాయని ముచ్చట కూడా మనం బయటకు వచ్చి మాట్లాడుకుందాము. సో చూసారు కదా, మనం కొనలేని బండికి మనం తిరగలేని బండిని ఎక్స్టీరియర్ చూసారు, ఇంటీరియర్ చూసిండ్రు. ఇంకొంచెం మిమ్మల్ని బాధ పెట్టాలి కాబట్టి ఈ వీడియో అయితే తీసిన. మీ దగ్గర ఇట్లా చూసేటోళ్ళలో ఎవరైనా రిచ్ కిడ్స్ ఉంటే మాత్రం బాధపడకుండ్రి, మీకోసం కూడా చేసిన. సో ఫస్ట్ దీని ఇంజన్ ఓపెన్, బానెట్ ఓపెన్ చేయాలంటే మనకు హైడ్రాలిక్స్ హెల్ప్ అవుతున్నది. సో ప్రతి దగ్గర సపోర్ట్ అవుతున్నది. మనకు పర్టికులర్గా ఈ లిమోసిని ప్లస్లా two point two litre C R D I diesel engine అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది స్మార్ట్ స్ట్రీమ్ ఇంజను. సో మనకు పవర్ ఎక్కడ కూడా తగ్గది. దీని మ్యాక్సిమం పవర్ గురించి మాట్లాడుకుంటే one hundred and ninety B H P పవర్తో పాటు four hundred and forty one newton meter maximum peak torque అయితే జనరేట్ చేస్తుంది. జస్ట్ ఇమాజిన్ ఎంత టార్క్ ఎంత ఏందనేది. సో ఇక దీని సేఫ్టీ గురించి మాట్లాడుకుంటే ఎన్ క్యాప్లో ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే రావడం జరిగింది. గిన్ని పైసలు పెట్టినాక వెహికల్లో ఫైవ్ స్టార్ రాదు అంటే కష్టము. ADAS Level two ఉన్నది, డోర్ లాకులు అవ్వుడు అండ్ ఇక మిగతా బేసిక్స్ కావాల్సిన అన్ని ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేసిండ్రు. ఇలా మెయిన్ ఇంకేదైనా ఫీచర్ గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ వెహికల్ చాలా పొడుగుంటుంది కాబట్టి పొరపాటున ముందటున్న డ్రైవర్కి వెనకెవరన్నా కూర్చుంటే మర్చిపోతే బయటకు వచ్చి డోర్ లాక్ వేస్తే మనకు వెనకొకళ్ళు ఉన్నారు రాబాయ్ అని చెప్పి అలర్ట్ అయితే వస్తుంది. అంటే ఎవరిని చిన్నపిల్లలు కానీ వాళ్ళని వీళ్ళని వెనక మర్చిపోయి, అంటే పైసలు ఉన్న వాళ్ళన్నీ మర్చిపోతారు కాబట్టి అట్లా మర్చిపోయే అవకాశం ఉంటుందని ఈ కారు వాళ్ళు అయితే మనకు గుర్తు చేసిండ్రు. అండ్ ఇక ఈ వెహికల్ కొనచ్చా లేదా అంటే ఎనభై లక్షల రూపాయలు పైసలు ఉన్నాయనుకో కొనుక్కోండ్రి, లేవనుకో మనం చక్కగా మన బడ్జెట్లో ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ చూసుకొని ఇప్పుడు మనం తృప్తి పడదాం. దాని తర్వాత మనం బాగా పైసలు సంపాదించి ఇట్లాంటి వెహికల్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా కొనాలి. సో ఓవరాల్గా ఈ వెహికల్ రివ్యూ ఎట్లా అనిపించింది? ఒకవేళ ఈ వెహికల్ డ్రైవ్ చేసి చూపించాలంటే మీకు ఖచ్చితంగా డ్రైవ్ చేయండి అని మీరు రిక్వెస్ట్ చేస్తే ఇక నేను కూడా ఒక రెండు మూడు రోజులు ఈ షోరూమ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి బతిలాడుకొని బుదరకిచ్చో బెదిరిచ్చో కార్ అయితే నడిపి మీకైతే చూపెడతా. సో ఓవరాల్గా car review అయితే ఇది రివ్యూ అని చెప్పా, ఎక్స్ప్లోర్ చేసినాం మన ఇద్దరం కలిసి వెహికల్లో ఏముంది ఏం లేదని చెప్పి. అండ్ ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే ఈ వెహికల్లో ఒక్కొక్క ఫీచర్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈ వీడియో ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే అంత tech and feature packed vehicle అయితే మన దగ్గర ఉన్నది. ఇది ఏదో స్పోర్ట్స్ కార్ లెక్క, ఆ కార్ లెక్క, ఈ కార్ లెక్క మొత్తం రఫ్తార్లా పోతుంది అని కాదు, కానీ ఇళ్ళ కూర్చున్న వాళ్ళకి ఎంత పెద్ద స్ట్రెచ్ లాంగ్ డ్రైవ్ తీసుకున్నా కూడా కంఫర్ట్గా మాత్రం ఎక్కడా కూడా తగ్గది. సో ఒకవేళ నేను ఈ వెహికల్లో ఏదన్నా మిస్ అయినా అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. ఒకవేళ ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఆడ గంట ఉంటుంది, ఆ గంటను కూడా కొట్టిండ్రు అనుకో, నెక్స్ట్ నేను ఏదైనా వీడియో పెట్టినా అనుకో ఇట్లనే హార్ట్ బ్రేకింగ్ వీడియోస్ కొన్ని పెడతా, అవి మీ దాకైతే వస్తాయి. ఎవ్రీ వీక్ ఒక కొత్త car review కావాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ car review బోల్డ్గా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేయడానికి ఎయిటీ ల్యాక్స్ అయితే కాస్ట్ కాదు, ఫ్రీయే అది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే ఇట్లనే నాలుగైదు షోరూమ్లను బతిలాడుకొని వీడియోలు అయితే తీసి మీ ముందరికైతే తీసుకొని వస్తా. ఇక thank you so much ఇక్కడ వరకు వీడియో చూసినందుకు. జై హింద్.